Chandrababu గారికి నమస్కారాలు. మా యొక్క వికలాంగుల్లో మీరు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఎలక్షన్లో గెలిచిన తర్వాతే మీరు మా యొక్క జీవో పైన, వికలాంగుల జీవో పైన, Pension పెంచే జీవో పైన సంతకం పెట్టి వాళ్ళకి మా యొక్క దివ్యాంగ సోదరులకు ఆసరాగా నిలిచారు. ఇక్కడ Revanth reddy గారికి జర చెప్పండి సార్ మా యొక్క వికలాంగుల గోసను. ఎందుకంటే వికలాంగుల తో ఓట్లతో గెలిచినటువంటి యొక్క Revanth reddy గారు ప్రభుత్వం వికలాంగుల మర్చిపోయింది. కాబట్టి మీరు చేసినటువంటి వికలాంగుల పెంపు కార్యక్రమాన్ని తెలంగాణలో కూడా అమలయ్యేటట్టుగా మీ యొక్క మీ శిష్యుణ్ణి చెప్పాలని చెప్పేసి కోరుకుంటున్నాము కోరుకుంటున్నాను. ఎందుకంటే వికలాంగులు అంటే చాలా కింద స్థాయిలో ఉన్నటువంటి వికలాంగులు, వారికి మీరు చేసిన మేలు మరియు రాబోయే రోజులలో Revanth reddy గారు మా యొక్క వికలాంగుల పెంపును జరపకపోతే వికలాంగుల జాతి మొత్తం ఏకమయ్యి మరియు Revanth reddy ఇంటి ముట్టడికి ప్రయత్నం చేస్తుంది అని చెప్పేసి వికలాంగుల తరపున కోరుకుంటున్నాను. అయ్యగారు, ఈరోజు మీరు ఏ అంశాలపైన మాట్లాడుతున్నారో కానీ మా యొక్క వికల వికలాంగులు డిజబుల్ కమ్యూనిటీ గురించి మాట్లాడేసి మా యొక్క జీవితాల్లో వెలుగు నింపాలని చెప్పేసి కోరుకుంటున్నాము. వికలాంగుల జాతి అంటే ఎప్పుడూ చిన్న చూపుగానే ఉంటుంది. కానీ మీరు పట్టించుకొని మీ యొక్క శిష్యుడికి, మీ యొక్క తోటి ముఖ్యమంత్రి గారికి, మా యొక్క తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth reddy గారికి చెప్తారని ఆశిస్తున్నాను. ఎందుకంటే అంతకుముందు మా యొక్క సీఎం మొదటి తెలంగాణ మొదటి సీఎం కేసీఆర్ గారు అడగక ముందే మాకెన్నో వరాలు కురిపించారు. కానీ మీరు మేనిఫెస్టోలో పెట్టినట్టు హామీని కూడా నెరవేర్చలేకపోతున్నారు. కాబట్టి వికలాంగుల జాతి పక్షాన్ని మిమ్మల్ని కోరుకుంటున్నాము. మా యొక్క బాధని ఆలకించండి. వికలాంగుల జాతి మీకు ఇచ్చినట్టు హామీని గత ఏడు నెలలుగా, అంటే ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఏడు నెలలు అవుతున్నా కూడా మీరు మా యొక్క వికలాంగులను మర్చిపోయారు. కాబట్టి వికలాంగుల చెప్పినటువంటి హామీని నెరవేర్చాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారికి మీ యొక్క ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పాలని చెప్పేసి మా వికలాంగ జాతి పక్షాన మిమ్మల్ని కోరుచున్నాను. కొత్తగా ఏర్పడిన రాష్ట్రము అయినప్పటికీ వికలాంగుల జీవితాలను నింప వెలుగు నింపాలని చెప్పేసి ముఖ్యమంత్రిగా మొదటి తెలంగాణ ముఖ్యమంత్రి మొదటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మా వికలాంగుల జీవితాలను నింప వెలుగు నింపాలని చెప్పేసి ఏ రాష్ట్రంలో లేని విధంగా వికలాంగుల పెంపు మూడు వేల పదహారు రూపాయలు పెంచేసి మా మా జీవితాల్లో వెలుగు నింపారు. అలాగే నాలుగు వేల పదహారు రూపాయలు కూడా పెంచారు అడగక ముందే సారు. కాబట్టి మీరు కూడా మా యొక్క వికలాంగుల జాతి పక్షాన నిలిచి మా యొక్క వికల వికలాంగుల జాతిని ముందుకు సాగేలా కృషి చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఎందుకంటే వికలాంగులు అంటే ఓటింగ్ ఓటేసేటప్పుడే కాదు, అన్ని విషయాల్లో కూడా మీరు ముందుంచి నడిపించుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను.